Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. సంచలన కేసు Dharmasthala2లో ఐదో రోజు కొనసాగుతున్న తవ్వకాలు. కర్ణాటకలో ఆధ్యాత్మిక క్షేత్రం Dharmasthala2లో మిస్టరీ మరణాల కేసు ఈ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. గతంలో ఇందులో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసిన కార్మికుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేయగా మిస్టరీ మరణాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మేరకు దర్యాప్తు చేయాలని సిట్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో 4 రోజులుగా వివిధ ప్రాంతాల్లో తవ్వకాలు జరపగా నిన్న పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన చోట తవ్వకాల్లో మానవ అవశేషాలు బయటపడ్డాయి. దీంతో దర్యాప్తును స్పీడప్ చేసిన అధికారులు ఐదో రోజు కూడా ధర్మస్థల అనేక ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతున్నారు. ప్రస్తుతం మానవ అవశేషాలను గుర్తించే పనిలో భాగంగా 9వ నెంబర్ పాయింట్ దగ్గర అధికారులు తవ్వకాలు చేస్తున్నారు. అలాగే ఇంకా మిగిలి ఉన్న 10, 11, 12, 13 పాయింట్ల తవ్వకాల్లో ఎస్టీఐ ఫోరెన్సిక్ నిపుణులు పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే ఈ మిస్టరీ మరణాలకు సంబంధించి ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తిని ఈరోజు సిట్ అధికారులు విచారించనున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో సంచలనంగా మారిన ఈ కేసుపై స్థానిక ప్రజల్లో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఈ క్షేత్రం దగ్గరలో అడవి ప్రాంతంలోని కొన్ని శవాలను తానే పూడ్చిపెట్టానని అప్పట్లో అక్కడ పనిచేసిన పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన విషయం తెలిసిందే. దీంతో అతడు జరిపిన ప్రదేశాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం అధికారులు కొన్ని అవశేషాలు గుర్తించారు. 13 ఏళ్ల చిన్నారి అస్థి పంజరంతో పాటు మానవులకు సంబంధించిన 15 ఎముకలు, లోదుస్తులు దొరికినట్లు సిట్ అధికారులు పేర్కొన్నారు. ఇంకా తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే పారిశుద్ధ్య కార్మికుడిని గత సోమవారం సిట్ అధికారులు తీసుకెళ్లి విచారణ ప్రారంభించారు. నేత్రావతి నది స్నాన ఘట్టానికి సమీపంలో ఈ దర్యాప్తు ప్రారంభించారు. అతడు 13 చోట్ల మృతదేహాలను పూడ్చిన ప్రాంతాలు చూపించగా అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో వందలాది మృతదేహాలను పూడ్చిపెట్టారని, మృతుల్లో యువతులు, చిన్నారులు ఎక్కువ ఉన్నారని చెప్పాడు. వీరిలో కొందరిపై లైంగిక దాడులు, యాసిడ్ దాడులు జరిగాయని చెప్పాడు. దీంతో అతడు చెప్పిన విషయాలు విని పోలీసులు షాక్ అయిపోయారు. అనంతరం పోలీసులు వివరంగా విషయాలు వెల్లడించాడు. నేను దళితుడిని. 1995లో ధర్మస్థల ఆలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా చేరాను. ఆ గుడిలో దగ్గరలో ఉన్న నేత్రావతి నది వద్ద పనిచేశాను. అక్కడున్న పరిసరాలు శుభ్రం చేయడం నా పని. ఓ రోజు ఆలయానికి చెందిన సూపర్వైజర్ల నుంచి నాకు ఆదేశాలు వచ్చాయి. టీనేజ్ అమ్మాయిలను, చిన్నారులను మృతదేహాలను ధర్మస్థల అడవి ప్రాంతంలో పాతిపెట్టాలని బలవంతం చేశారు. చంపేస్తానని బెదిరించారు. చనిపోయిన వాళ్ళందరూ ధర్మస్థల ప్రాంతానికి దగ్గరలో రోడ్డు ప్రమాదాలకు గురైన వారు, సూసైడ్ చేసుకున్న వాళ్ళని అనుకున్నాను. కానీ కొన్ని రోజులకు మృతదేహాలపై గాయాలు, లైంగిక దాడులు జరిగినట్లు తెలిసేలా కొన్ని గుర్తులు కనిపించాయి. కొన్ని మృతదేహాలకు కనీసం లోదుస్తులు కూడా లేవు. ఏదో తప్పు జరిగిందన్న అనుమానం వచ్చింది. సూపర్వైజర్ను అడిగాను. వాళ్ళు నన్ను తిట్టారు, కొట్టారు కూడా. వాళ్ళు చెప్పింది వినకపోతే చంపేస్తామని బెదిరించారు. నా కుటుంబాన్ని కూడా చంపేస్తామన్నారు. ఇక చేసేది లేక నేను భయంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పని కొనసాగాల్సి వచ్చిందని 2010లో పూడ్చిపెట్టిన ఒక బాలిక డెడ్ బాడీపై స్కూల్ యూనిఫామ్ ఉండడం గమనించాను. ఆమెపై రేప్ జరిగినట్లు అర్థమైంది. సూపర్వైజర్ నాకు స్కూల్ బ్యాగుతో సహా ఆమెను పాతిపెట్టాలని చెప్పారు. అలాగే 20 ఏళ్ల యువతిపై అత్యాచారం చేసి చంపినట్లు గుర్తించాను. ఆమె ముఖంపై యాసిడ్ కూడా పోశారు.
ఆమెకు సంబంధించి ఎలాంటి ఆనవాళ్లు దొరకొద్దని తన చెప్పులు, ఇతర వస్తువులు అన్నీ కూడా శవంతో పూడ్చివేయాలని చెప్పారు. ఆనవాళ్లు దొరకకుండా ఉండేందుకు మరికొందరిపై పెట్రోల్తో కాల్చేవారు. అక్కడి నుంచి పారిపోయాను. 20 ఏళ్లలో యువతులు, బాలికలు, అలాగే గొంతు కోయబడి చనిపోయిన కొందరు పురుషుల మృతదేహాలను తీసుకెళ్లి పాతిపెట్టాను. నా కుటుంబాన్ని సూపర్వైజర్లు ఏం చేస్తారన్న భయంతో 2014 దాకా ఈ పని చేశాను. 2014 డిసెంబర్లో సూపర్వైజర్లకు సన్నిహితుడైన ఓ వ్యక్తి మా కుటుంబంలోని ఓ మైనర్ బాలికపై కన్నేశాడు. ఆమెను అతను వేధించేవాడు. దీంతో నేను కుటుంబంతో కలిసి Dharmasthala నుంచి పారిపోయాను. ఇతర రాష్ట్రాలకు వెళ్లి అక్కడే ఉన్నాను. నేను చేసిన తప్పు ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది. అందుకే ఇప్పట్లో జరిగిన దారుణాలను ఇప్పుడు చెబుతున్నాను. నేను చెప్పేది నిజమని మీకు నిరూపించేందుకు నేను రెడీ. బ్రెయిన్ మ్యాపింగ్, పాలిగ్రఫీ లాంటి పరీక్షలకు నేను సిద్ధం. గతంలో నేను మృతదేహాలను పూడ్చిపెట్టిన ప్రాంతాలు నాకు ఇంకా గుర్తున్నాయి అని పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు చెప్పాడు. అంతేకాకుండా అతను చెప్పిన విషయాలు బయటకు రావడంతో గతంలో తమ వారిని కోల్పోయిన బాధిత కుటుంబాల సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నట్లు ఓ అధికారి చెప్పారు. జైన్ కుటుంబంపై విమర్శించిన ఆలయం Dharmasthala లో శ్రీ మంజునాథ ఆలయం ఉంది. పురాణాల ప్రకారం ఈ ఆలయానికి 800 ఏళ్ల చరిత్ర ఉంది. అప్పట్లో ధర్మస్థలను కుడుమ అని పిలిచేవారు. ఈ గ్రామంలో హెగడే అనే జైన కుటుంబం నివసించేది. ఆ కుటుంబానికి ధర్మం, న్యాయం పాటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఓ రోజు వారికి దేవతలు కలకు కనిపించి ధర్మాన్ని పాటించేందుకు ఒక ఆలయాన్ని నిర్మించమని ఆదేశించినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలో హెగడే కుటుంబం ఈ ఆలయాన్ని నిర్మించినట్లు అక్కడ వారు నమ్ముతున్నారు. హెగడే కుటుంబం వాళ్ళు ఈ ఆలయానికి ధర్మకర్తలుగా కొనసాగుతూ వస్తున్నారు. ఇది విషయం. Please like, share, subscribe my channel.